రోజు తణుకు పట్టణంలోని వీరభద్రపురం మేము వార్డులో మరి ఇంటింటికి కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని, అట్లాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారిని గెలిపించవలసిందిగా మరి మేము ఇంటింటికి కూడా ప్రచారం చేస్తున్నాము. మరి ఎక్కడికి వెళ్ళినా కానీ మహిళలంతా కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్నారు. మరి అందరూ కూడా ఈ ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అరాచక ప్రభుత్వంతో మొత్తం అందరూ కూడా విసిగిపోయి ఉన్నారు. అట్లాగే మరి కరెంటు బిల్లులు అయితేనేమి, నిత్యావసర వస్తువులు అయితేనేమి మరి ఎన్నోసార్లు మరి ఎంతో పెరిగిపోయి అందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా సంక్షేమాన్ని ఇస్తున్నాము, మేము పెద్ద ఎత్తున సంక్షేమం ఇస్తున్నామని చెప్తున్నారే తప్పితే అది ప్రజలకు ఎటువంటి కూడా ఉపయోగం లేని పరిస్థితి ఈ రోజు. మరి అందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. మరి అటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు తీసుకువచ్చినటువంటి మహిళా శక్తి ఈ పథకాలని మరి పెద్ద ఎత్తున ప్రజలంతా కూడా స్వాగతిస్తున్నారు. మహిళలంతా కూడా ఒకటే చెప్తున్నారు, ఎప్పుడూ కూడా మహిళా సాధికారత అనేది ఒక తెలుగుదేశం ప్రభుత్వంతో సాధ్యమవుతుంది అని ప్రజలంతా కూడా భావిస్తున్నారు. వారందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికి ఆల్రెడీ వాళ్ళందరూ కూడా డిసైడ్ అయిపోయి ఉన్నారు. మనకి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలోనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, సంక్షేమం కూడా పెద్ద ఎత్తున జరుగుతుందని అందరూ కూడా భావిస్తున్నారు. వారందరూ కూడా రాబోయే కాలంలో మరి తగిన బుద్ధి చెప్పడానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వారందరూ మే పదమూడు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. మరి నేను అందరినీ కూడా తెలుగు ప్రజ తణుకు ప్రజలందరినీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రతి ఒక్కరూ కూడా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుని మరి తణుకు నియోజకవర్గంలో ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అట్లాగే శ్రీనివాస వర్మ గారికి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
ఆరిమిల్లి రాధాకృష్ణ గారి నాయకత్వం.